హాయ్ గురు, ఒక బడా హీరో తన ఆస్తుల్ని అమ్ముకుంటున్నట్టుగా న్యూస్ వచ్చిందనమాట. ఆయన ఎవరో కాదు, బాలీవుడ్ హీరో అయినటువంటి అక్షయ్ కుమార్ గారు. ఆయన గతంలో కూడా ఆయన చాలా ఆస్తులు అమ్ముకున్నట్టు వార్తలు ఉన్నాయి. ఎగ్జాంపుల్గా విల్లాలు కానీ, అపార్ట్మెంట్లు కానీ ఏవైనా కానీ. రీసెంట్గా ఆయన ఏంటంటే ముంబైలో ఒబెరాయ్ టవర్స్ అని చెప్పేసి రెండు ట్విన్ టవర్స్ ఉన్నాయి. ఇదిగోండి వాటి ఇమేజ్ ఇదే అనమాట. దాంట్లో ఈ రెండు ట్విన్ టవర్స్లో ఏంటంటే టవర్ ఏ, టవర్ బి, అంటే బ్లాక్ ఏ బ్లాక్ బిగా అనుకోండి. బ్లాక్ ఏలో వచ్చేసి ఆల్మోస్ట్ యాభై రెండు ఫ్లోర్లు దాకా ఉన్నాయి. బ్లాక్ బిలో వచ్చేసి ఆల్మోస్ట్ అరవై ఆరు ఫ్లోర్లు. టోటల్గా రెండు బ్లాక్స్ కలిపేసి మీకు నూట పద్దెనిమిది దాకా ఉంటాయి అన్నమాట ఫ్లోర్లు. దీంట్లో టవర్ బిలో అంటే బ్లాక్ బిలో ఒబెరాయ్ బ్లాక్ బిలో ముంబైలో ఉందన్నమాట ఇవి. వీటిలో ముప్పై తొమ్మిదవ అంతస్తులో, బ్లాక్ బిలో ముప్పై తొమ్మిదవ అంతస్తులో అక్షయ్ కుమార్ గారికి ఒక పోర్షన్ ఉంది, ఒక ఫ్లాట్ ఉందన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ టవర్స్లో ఏంటంటే సూపర్ లగ్జరీగా ఉంటాయి, చాలా కాస్ట్లీ కూడా ఇంటీరియర్ కానీ ఏదైనప్పటికీ. ఆల్మోస్ట్ కొన్ని కోట్లలో ఉంటాయి, మినిమం యాభై కోట్లు, అరవై కోట్లు, ఎనభై అలా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని అపార్ట్మెంట్లు, కొన్ని కొన్ని ఫ్లాట్స్ అయితే పోర్షన్స్ వంద కోట్ల వరకు కూడా ఉంటాయి అన్నమాట. అలాగే ఈయన రీసెంట్గా దాంట్లో ఒబెరాయ్లో బ్లాక్ బిలో ముప్పై తొమ్మిది అంతస్తులో ఈయనకు ఉందన్నమాట ఫ్లాటు. అది వచ్చేసి ఆయన దగ్గర దగ్గర ఎనభై కోట్లకి రీసేల్ చేశారు. అంటే ఆయనకున్న అపార్ట్మెంట్ అమ్మేశారనమాట. దాన్ని ఎందుకు అమ్మేశారు ఏంటని ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. కానీ ఈయన ఇదివరకు కూడా గతంలో కూడా చాలా ఆస్తులు అమ్ముకున్నారు, ల్యాండ్స్ కానీ, తర్వాత ఆయనకు ఉన్నటువంటి బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, పోర్షన్స్ ఇలా విడిగా అనమాట. దాంట్లో దీన్ని కూడా రీసెంట్గా ఆయన అమ్మేశారనమాట, రీసేల్ చేశారనమాట. దీన్ని ఒక లేడీ ఆవిడ కొనుక్కున్న జైన్ అని చెప్పేసి ఆల్మోస్ట్ ఎనభై కోట్లకు గాను ఆవిడ స్టాంప్ డ్యూటీ కింద నాలుగున్నర కోట్ల వరకు చెల్లించినట్టుగా, కట్టినట్టుగా తెలుస్తుంది. మరి ఆయన ఎందుకు ఆస్తులు అమ్ముకుంటున్నారు ఏంటి అని మనకైతే ఐడియా లేదు. కానీ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇది ఇది ముంబైలో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉంటాయి అన్నమాట. దాంట్లో వాటిల్లో ఇది కూడా ఇది కూడా మన చాలా ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి అన్నమాట. ఈ అపార్ట్మెంట్ కూడా ఇంటీరియర్ కానీ లోపల ఏదైనా లగ్జరీగా చాలా బాగుంటుంది, బాల్కనీ కానీ మొత్తం. ఈ అంతస్తులు కూడా రెండు ట్విన్ ఈ రెండు కూడా టవర్ టవర్స్ కలిపేసి మీకు నూట పద్దెనిమిది వరకు ఉంటాయి. దీంట్లో టవర్ బిలో ఆయన బ్లాక్ని అమ్మేసుకున్నారు. ఆల్మోస్ట్ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఆయన ఎనభై కోట్ల వరకు అమ్మేసినట్టు తెలుస్తుంది. ఇది గైస్ న్యూస్. నాకు నచ్చితే కనుక లైక్ చేయండి.